Preview, preview.
Surendra బాబు గారి నాయకత్వం.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మన మున్సిపాలిటీలో ఈరోజు అడుగుపెట్టాం. అంటే నెల క్రితమే మన ఏదైతే తిమ్మప్పకున్నాడో ఆ రోజే నెల క్రితమే మన మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నా ఈరోజు పూర్తి బాధ్యతలతో ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం పూర్తి బాధ్యతతో బాధ్యతతో తలారి గౌతమి గారు ఈరోజు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. మేము అభివృద్ధి వైపు చూస్తాం తప్ప కుల మతాలకి రెచ్చగొట్టే విధంగా ఏది కూడా చేయం. ఖచ్చితంగా ఏదేమైనా కూడా ఇంకా మమ్మల్ని నాలుగు మాటలు తిట్టినా భరిస్తూ అభివృద్ధినే ఆకాంక్షిస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రజల ఆకాంక్షతో ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ప్రజలు మమ్మల్ని గెలిపించేదానికి అభివృద్ధి చేసుకోవడానికి తప్ప ఒకరికొకరు తిట్టుకోవడం కాదనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఏదైనా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ప్రశ్నించే హక్కుని మనం సద్వినియోగం చేసుకోవాలి చేసుకోవాలి దుర్వినియోగం చేసుకోకూడదు. ఎందుకంటే రకరకాలుగా వ్యక్తిగత కారణాలతో రకరకాలుగా ఒకరిని ఒకరు విమర్శించుకుంటే ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బంది పడతారు, అసహించుకుంటారు మనల్ని. ఆ విధంగా అసహించుకోకుండా మంచి సలహాలు ఏమన్నా ఇస్తే అభివృద్ధికి, కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధి చేయడానికి ఏదైనా మీరు ముందుకు వచ్చి మంచి సలహాలు ఇస్తే కూడా ఖచ్చితంగా మీరు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా కానీ వచ్చి సలహాలు ఇస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా స్వీకరిస్తాం. మీరు చూశారు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చారు, రకరకాలుగా ఏదేదో హామీలు ఇచ్చారు. కానీ హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఆ ఆ పరిపాలన వెళ్ళిపోయింది. పదకొండు మంది ఎమ్మెల్యేలతో మీ పార్టీ అక్కడ ఆగిపోయింది. ఈరోజు కూడా పదకొండు మంది కౌన్సిలర్తో మీ పార్టీ ఆగిపోయింది. అంటే మీకు ఆ ఫిగర్ అనేది ఖచ్చితంగా అచ్చొచ్చింది. ఎక్కడ పోయినా కూడా మీకు పదకొండు నంబర్తోనే మీరు ఇంకా ఇంకా కిందకి రావాలి కానీ ముందుకు పోయే అవకాశం లేదు. ఈరోజు పదకొండవ తారీఖు పదకొండవ తారీఖు పదకొండు మంది ఈరోజు వాళ్ళు కౌన్సిల్ పదకొండు గంటలకి ఈరోజు టైంలో కూడా మీరు పదకొండు మందికే పరిమితమైన అంటే భగవంతుడు మీకు ఏదో భగవంత్ పదకొండుతో ఏదో చేశారు. ఎందుకంటే మీకు అన్ని అన్ని విషయాలు కూడా తెలుసు. ఇంకా చాలా రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది, కానీ ఇది సందర్భం కాదు. విజయాలకి ప్రజలందరూ కూడా, కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా మీ సహకారంతో మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకొని ముందుకు వెళ్దామని తెలియజేస్తున్నాం.
మా చైర్పర్సన్.
ఈరోజు కళ్యాణదుర్గం అభివృద్ధికి మరో శ్రీకారం చుట్టినటువంటి ఒక కార్యక్రమంలో ఈరోజు భాగస్వామ్యం కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షపాతి, బీసీల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు ఆయన కళ్యాణదుర్గానికి మొట్టమొదటి ప్రథమ పౌరురాలిగా ఈరోజు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మన తలారి గౌతమి గారిని ఎన్నుకోవడం జరిగింది పార్టీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు. అదేవిధంగా గతంలో వచ్చినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి లక్ష్మీదేవి గారు కూడా పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన నిర్ణయం మేరకు ఇవ్వడం జరిగింది. అంటే ఒకసారి గమనించాలి మనం, ఇక్కడ మహిళల కోసం ప్రత్యేకించి బీసీల కోసం అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ పార్టీలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అందరికీ చే ఇస్తున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మా శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు కూడా మొదటి నుంచి కూడా బీసీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఎప్పుడు కూడా పనిచేస్తూ వారందరి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఈ యొక్క కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో అనేక కార్యక్రమాలన్నీ కూడా చేపడుతూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి మన్ననలు పొందడమే కాదు, అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏ కార్యక్రమం కావాలన్నా కళ్యాణదుర్గంకి ఇమీడియట్గా ఇచ్చేటువంటి ఒక అవకాశాన్ని కూడా వారు మలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ఈరోజు చైర్పర్సన్గా రావడం అనేది ఒక మంచి అభివృద్ధికి ఒక మార్కుగా కనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణదుర్గాన్ని ఇప్పటికే గతంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ ఎవరు ఉండవచ్చు, ఏ పార్టీ వారు ఉండవచ్చు, కానీ ఒక ఒకటో సంవత్సరం నుంచి కూడా కళ్యాణదుర్గంలో ఒక పట్టణంలో అభివృద్ధికి ఒక మార్కుగా నిలబడినటువంటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరింత ముందుకెళ్తాది. కళ్యాణదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గం కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్ళేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. నేను కూడా ఎంపీ ల్యాండ్స్ తోటి కళ్యాణదుర్గం పట్టణంలో కావాల్సినటువంటి అనేక సదుపాయాలు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటిని కూడా మేము పూర్తిగా ఇద్దరు కూర్చొని ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో పట్టణం అభివృద్ధి కోసం అహర్నిశలు కూడా పనిచేసేటువంటి ఒక ప్రయత్నాన్ని కూడా మేము చేపడతాం. ఎవరైతే ఇప్పుడు మా వైపు ఆకర్షితులై కౌన్సిలర్లు వచ్చినారో అందరికీ కూడా సమానమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ వారందరూ కూడా గతంలో కోల్పోయినటువంటి గౌరవాన్ని తిరిగి మేము మాకు పార్టీలో వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ వార్డులలో కూడా ఏ పనులు ఉన్నా ఎటువంటి పనులు ఉన్నా పూర్తి చేయించే బాధ్యత కూడా మేము ఇద్దరు కలిసి తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఈ పట్టణానికి ఒక సువర్ణ అవకాశం లభించింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ బలపరిచేటువంటి తలారి గౌతమి గారి యొక్క ఎన్నిక చాలా అవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. సంతోషం. Thank you.
మాట్లాడండి.
ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్కి, ఎంపీ సార్కి, నాతోటి కౌన్సిలర్లందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ్ దుర్గం అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.